Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా mamidikaya pachadi కొంచెం కొత్తగాను, అది కూడా రెండు నిమిషాలే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవడం ఎలా అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది అన్నంలో కలుపుకుని తిన్నారనుకోండి, ఒక నాలుగు ముద్దలు ఎక్కువే తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి.
ఒక మీడియం సైజ్ మామిడికాయని తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కున్నానండి. ఇది గ్రాముల్లో చెప్పాలి అనుకుంటే టూ సెవెంటీ వన్ గ్రామ్స్ మామిడికాయ ఉందన్నమాట. ఈ మామిడికాయని పైన తొక్కంతా తీయకుండానే ఒక మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి మామిడికాయలు నాకైతే వన్ కప్ వచ్చిందనమాట. ఇక్కడ ఇలా కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. దీనిలోకి నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉప్పు కారము అన్నది మీ టేస్ట్కి అనుగుణంగాను అండ్ మామిడికాయ పులుపును బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా వేసుకొని కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా బ్లెండ్ చేసుకోవద్దు. దీనిలోకి పక్క వలిచినటువంటి ఐదు చిన్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దీన్ని కూడా ఒక్కసారి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నది ఇక్కడ చూపిస్తున్నాను చూసారా. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా ఆయిల్ని వేడి చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ని వేడి చేసుకున్న తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలను వేసుకోవాలండి. నేనైతే మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను.
దీనిలోకి కొంచెం క్రష్ చేసినటువంటి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండు మిరపకాయ, ఒక రెమ్మ కరివేపాకును వేసుకుని తాలింపు అన్నది మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి తాలింపులోని పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువ, మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి mamidikaya pachadi ని కూడా ఒకసారి వేసుకుని చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలా రెడీ అయినటువంటి మామిడికాయ పచ్చడిని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి అన్నది ఈ mamidikaya pachadi వేసుకుని తిన్నామే అనుకోండి, ఒకటికి నాలుగు ముద్దలు ఎక్కువ తింటాం అనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.